అని చెప్పాలి.
ఇప్పుడు విజయసాయిరెడ్డి ట్వీట్ అనేటువంటిది రాజకీయాల్లో ఇలాంటి అంశాలు ఇదేమీ కొత్త కాదు. ట్వీట్ కావచ్చు, లేదా ప్రకటన కావచ్చు, లేదా వీడియోలో మాట్లాడటం కావచ్చు.
అవును.
ఎందుకు అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో విభేదాలు పెంచడానికి కావచ్చు, లేదా సృష్టించడానికి కావచ్చు, ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైసీపీ అది నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటుంది. దానిలో భాగంగానే ఎటువంటి ప్రయత్నం కూడా చేయొచ్చు. అది ఏ రాజకీయ పార్టీ అయినా చేస్తుంది. దాని మీద మామూలుగానే సాధారణంగానే స్పందించడానికి ప్రత్యర్థులు కూడా అలాంటి అవకాశం ఉంటుంది. అందువలన ఇవాళ ఎందుకు ఈ విజయసాయిరెడ్డికి అంత ధైర్యం వచ్చింది అంటే, ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలను చూసినప్పుడు డెఫినెట్ గా దానిలో రాజకీయం ఉన్నది. రెండోది, తెలుగుదేశం జనసేన అంటే chandrababu నాయుడు లేదా pawan kalyan గారి మధ్య, లేదా pawan kalyan గారి పనితీరుతోటి అటువంటి ట్వీట్లు చేయడానికి కూడా అవకాశం వచ్చిందనేది నా అభిప్రాయం. ఎందుకు అంటే pawan kalyan
pawan kalyan ట్వీట్తో అభిప్రాయం చెప్పొచ్చు, కానీ ఆ అభిప్రాయం చెప్తూ chandrababu నాయుడిని విమర్శించడం కూడా ఇదొక రాజకీయ కోణం చూడాలి.
డెఫినెట్ గా రాజకీయ కోణమే, డెఫినెట్ గా రాజకీయ కోణమే. ఎందుకంటే ఇప్పుడు అందులో ఏం సందేహం ఏం లేదు, రాజకీయ కోణమే. ఎవరైనా అంతే. ఇప్పుడు షర్మిల గారి విషయంలో తెలుగుదేశం పార్టీ లేదా వైసీపీలు ఎట్లయితే రాజకీయం చేస్తున్నాయో, ఈ ప్రతిదీ రాజకీయంగా మారిపోయినటువంటిది లేదా ప్రతిదాన్ని రాజకీయంగా చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి ట్వీట్లు లేదా ప్రకటనలు అనేటువంటివి సహజము, జరుగుతాయి.
అవును.
అయితే అది కరెక్టా కాదా అనేటువంటిది జనం తేల్చుకుంటారు, లేదా ఆయా పార్టీల వాళ్ళు స్పష్టంగా చెప్తారు. అందుకని దాన్ని జనానికే వదిలేద్దాం.
అవును.
ఇక్కడ నేను చెప్పదలుచుకున్న ఏంటంటే, ఇప్పుడు pawan kalyan గారు మన ఈ బియ్యం అంత దొంగ రవాణా జరుగుతూ ఉంది అనేటువంటి దాని మీద వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఆ సెజ్లో జరిగినటువంటి భూ అక్రమాలు ఇవన్నీ కూడా వచ్చాయి. ఈ అక్రమాలు వచ్చిన తర్వాత ఈ జరిగినటువంటి పరిణామం, అందుకని ఇప్పుడు నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే, దొంగ రవాణాని అరికట్టాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది, లేదా కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. అందులో వాళ్ళు రెండు అధికారంలో ఉన్నాయి కనుక ప్రతిపక్షాలు ఏమి చేయలేవు కదా.
అవును.
ఇక సెజ్జుల్లో జరిగినటువంటి అక్రమాలు లేదా బలవంతపు భూ మార్పిళ్ళు లేదా ఇవన్నీ కూడా సరిదిద్దాల్సింది ఎవరు సరిదిద్దాలి? రాష్ట్ర ప్రభుత్వమే సరిదిద్దాలి. అందుకని మొత్తం మీద బియ్యం అక్రమ రవాణా అయినా, సెజ్జుల అక్రమ భూదంతా అయినా కానీ పాలంతా ఇవాళ chandrababu నాయుడు కోర్టులో ఉంది.
ఆ రాష్ట్ర ప్రభుత్వ కోర్టులో ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఏ విధంగా సరిదిద్దుతుంది అనేటువంటిది సమస్య. గత చరిత్ర చూసినప్పుడు భూములను అక్రమంగా లాక్కున్నారు, బలవంతం చేశారు, వాటికి వ్యతిరేకంగా జరిగినటువంటి వాటి మీద అనేకమైనటువంటి కేసులు పెట్టారు. ఈ కేసులు పెట్టి ఎప్పుడో సెజ్ అనేటువంటిది రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభమైనటువంటి సెజ్. ఆ తర్వాత ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిజంగానే భూములు అక్రమాలు జరిగాయి లేదా పేదలకు అన్యాయం జరిగిందని చెప్పేసి పొట్టపొట్ట కన్నీళ్లు గార్చారు. కానీ 2014, 2019లో వీళ్ళు ఆ అక్రమాలను సరిచేయడానికి చేసినటువంటి ప్రయత్నం ఏమీ లేదు. ఇప్పుడు కూడా ఏం చేస్తారు అనేటువంటిది పెద్ద ప్రశ్న. ఎందుకు అంటే ఆ రేవుని chandrababu నాయుడు గారే ప్రైవేటీకరించింది. ఆ ప్రైవేటీకరణ లేకుండా అది ప్రభుత్వ రంగంలోనే ఉంటే ఈ విధమైనటువంటి మన పవన్ కళ్యాణ్ గారు దేశ భద్రతకై ముప్పు వచ్చే విధంగా రేవుల కార్యకలాపాలు జరుగుతున్నాయి అనేటువంటి మాట వచ్చి ఉండేది కాదు. అందువలన జరిగినటువంటి దాన్ని ఏ విధంగా సరిదిద్దుతారు అనేటువంటిది ఇవాళ బాల్ రాష్ట్ర ప్రభుత్వ కోర్టులోనే ఉంది. విజయసాయి రెడ్డి గారికి లుకౌట్ నోటీసులు ఇస్తారా, లేకపోతే ఇంకోటి ఇస్తారా, అరెస్ట్ చేస్తారా, ఏం చేస్తారు అనేటువంటిది చట్ట ప్రకారం ఏదన్నా చేయొచ్చు
ఒకటి కోటేశ్వరరావు గారు, ఇది మీరు అన్నట్టు ప్రైవేటీకరణ అయింది. సో అక్కడ ఒక భద్రత లేదు, సెక్యూరిటీ లేదు. 1000 లారీలకు 11-16 మంది సెక్యూరిటీలు ఉన్నారంటే 100 మందికి ఒక్క సెక్యూరిటీ. సో ఏమైనా జరగవచ్చు, ఎంతమంది అయినా రావచ్చు, దేశంలోకి చొరబడవచ్చు, ఎంతమంది అయినా ఎట్లాంటి పరిస్థితులైనా మనం అంచనా వేయచ్చు. బట్ ఇది అధికారంలో కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం జరిగి ఉండాలి, ఎంత క్వాంటిటీ పోయి ఉండాలి, ఎంత రేషన్ బియ్యం పోయి ఉండాలి, ఇంకేమేమి సరఫరా అయి ఉండాలి, ఏమేమి వచ్చి ఉండాలి. సో డ్రగ్స్ కూడా ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రధానమైనటువంటి అంశం. ఇట్లాంటి కంటైనర్లలో, ఇట్లాంటి భద్రత లేనటువంటి ప్రైవేటీకరణ పోర్టుల్లో ఎంత డ్రగ్స్ రాష్ట్రానికి వచ్చి ఉండాలి, ఇది కూడా చాలా పెద్ద అంశంగా డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
డెఫినెట్ గా. ఎందుకు అంటే ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి పోర్ట్లన్నీ కూడా ప్రైవేటీకరణ, 8 రాష్ట్రాల్లో ఉన్నటువంటి 13 పోర్ట్లు అదానీ గారికే కట్టబెట్టారు. ఆయన మొత్తం పోర్టులన్నిటి మీద గుత్తాధిపత్యాన్ని సాధించేటువంటి క్రమంలో ఉన్నారు ప్రైవేటు. మరి kakinada port ప్రైవేటీకరణ ఉంటే డ్రగ్స్ వచ్చినప్పుడు మరి అదానీ గారి పోర్టుల సంగతి ఏమిటి? ఆయన ఏమన్నా నీతిమంతుడా? ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడా. అందుకని భద్రత అనేటువంటిది ఎప్పుడూ ఉంటది, ఎక్కడైనా ఉంటది. దాన్ని చూడాల్సినటువంటిది సముద్రాల మీద సరిహద్దుల భద్రత అనేటువంటిది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం, రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో లేదు అది.
అవును అవును.
అందుకని వాళ్ళు ఆ బాధ్యతను నిర్వర్తించాల్సినటువంటి వాళ్ళు. అందుకని ఈ బియ్యం అక్రమ రవాణాకి అవకాశం ఉంది కనుక బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. అది నరేంద్ర మోడీ గారు చూసుకోవాలి. అది నరేంద్ర మోడీ గారి మీద ఆయన ఆరోపణ చేస్తున్నారు, మీరు ఎంత నిర్లక్ష్యంగా వదిలేస్తున్నారని. అందువల్ల మనం మాట్లాడే
అఫ్కోర్స్ అన్నారు కదా, నేను ఇంత కేంద్రంతో మాట్లాడుకుందాం, సీజ్ చేయమని చెప్పింది కూడా అదే కదా కారణం. రాష్ట్ర ప్రభుత్వం హయామైతే రాష్ట్రంతో మాట్లాడుకుందాం అంటారు.
అవును సీజ్ చేయమని ఆయన చెప్పేది ఏంటి?
సీజ్ చేయమని చెప్పడానికి ఆయన ఇప్పుడు అక్కడ కస్టమ్స్ అధికారులు ఉన్నారు కదా, kakinada రేవులో కస్టమ్స్ అధికారులు లేకుండా ఏమీ లేరుగా.
అవును.
ఆ కస్టమ్స్ అధికారులకి ఏ పడవని సీజ్ చేయాలో ఏ పడవని సీజ్ చేయకూడదో వాళ్ళకి తెలియదా? ఎవరిని చేయాలి? కాంట్రాబ్యాండ్ అంటే స్మగుళ్ళు వస్తువులు ఉన్నటువంటి వాటిని సీజ్ ఎవరు చెప్పక్కర్లా, పవన్ కళ్యాణ్ గారు చెప్పక్కర్లా, నరేంద్ర మోడీ గారు చెప్పక్కర్లా. అటువంటి సమాచారం ఉంటే కస్టమ్స్ అధికారులకి అటువంటిది ఉంటుంది. ఇక్కడ సమస్య ఏంటంటే ఈ పీడిఎస్ బియ్యం అనేటువంటిది స్మగుళ్ళు వస్తువు కాదనేటువంటి స్మగుళ్ళు వస్తువుల జాబితాలో లేదు. అందుకని దాన్ని సీజ్ చేయటమా లేదా అనేటువంటిది అది కస్టమ్స్ అధికారులు ఆ లేనటువంటి దాన్ని సబ్సిడీ బియ్యం ఉన్న కారణంగా 52,000 టన్నులు ఉంటే 680 టన్నులు సబ్సిడీ బియ్యం ఉంటే వాటిని స్వాధీనం చేసుకోండి, వాటిని తిరిగి వెనక్కి తీసుకోండి తప్ప మొత్తం నౌకని సీజ్ ఎట్లా సీజ్ చేస్తారండి? ఏ విధంగా సీజ్ చేస్తారు? సీజ్ చేస్తే ఒకవేళ వాడు కేసు వేస్తే ఆ కేసు నష్టపరిహారం అన్ని ఎవరు, పవన్ కళ్యాణ్ గారు చెల్లిస్తారా, రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలా, నరేంద్ర మోడీ గారు చెల్లించాలా? ఇవన్నీ లీగల్ ఇంప్లికేషన్స్ ఉంటాయి. అందుకని నాటకీయంగా సినిమాల్లో మన డైలాగ్స్ మాదిరి చెప్తే కుదరదు. ఇప్పుడు అందుకనే ఇప్పుడు ఇవాళ సమస్య ఏంటి, ఆ బియ్యం అనేటువంటిది వెనక్కిపోయింది. తెలంగాణ నుంచి వచ్చినటువంటి బియ్యము ఉన్నాయి ఆ దొంగ రవాణా వాటిల్లో, ఆంధ్రప్రదేశ్ నుంచి జరుగుతున్నటువంటి బియ్యము ఉన్నాయి.
అవును అవును.
ఇంకొకటి నేనేమంటున్నానంటే మొత్తం kakinada రేవు కాదు, అన్ని రేవుల నుంచి బియ్యం రవాణా అవుతున్నప్పుడు అన్ని రేవుల దగ్గర కూడా అటువంటి అక్రమాలు జరిగేటువంటి అవకాశం ఉంది.
అవును
మరి మిగతా రేవుల సంగతి ఏమిటి?
అవును అవును.
గంగవరం రేవు సంగతి ఏమిటి? అదానీ రేవు ఉంది, అదేవిధంగా కృష్ణపట్నం అది ప్రైవేట్ రేవే. వాటన్నిటిలో ఏంటి మరి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి మొత్తం అన్ని తనిఖీ